My dear Aruna, తీయ తీయని కళ్ళకంటూ నేను మళ్ళీ వచ్చేదాకా హాయిగా ఉండు. నేను వెళ్ళక తప్పదు. నువ్వు వెళ్ళినవుగా మరి. మళ్ళీ రాగానే మునుగుదాం, తేల్దాం, ముద్దులాడుకుందాం. సరేనా? నీ విజయ్. కండక్టర్, లోపల ఉన్నది ఎస్పీ దుర్గారావు అమ్మాయి. కొంచెం మెంటల్ కేసు. నిద్రలేవగానే భద్రంగా ఇంటికి చేరేట్టు చూడు. ఓకే, జాగ్రత్త.
నీ గాథ తెలుసు, నీ బాధ తెలుసు, నీ గుండెల్లో రగిలే పగ తెలుసు. నీలాంటి వాడి కోసం వెతకటం మొదలెట్టి నిన్ను వెంటాడి వేటాడి తెచ్చుకున్నాం. నీకు కావాల్సిన ట్రైనింగ్ మేమిస్తాం. నిన్ను అసహాయ శూరుడిగా తీర్చిదిద్దుతాం.
సార్, నేను బ్రతుకున్నదే ఆ దుర్మార్గుల మీద పగ తీర్చుకోవటానికి. Let us not waste time. నా ట్రైనింగ్ ఎప్పుడో ఎక్కడో చెప్పండి.
Very good, that's the spirit. Come on Mister Rudrappa.
Yes sir.
Here is your boy.
Hello Vijay.
వెంటనే ట్రైనింగ్ ప్రారంభించండి.
బ్రెయిన్, మెడ, పొత్తి కడుపు, టెస్టికల్స్ మనిషి శరీరంలో అతి సున్నితమైన భాగాలు ఇవి. వీటిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే మన శత్రువును దెబ్బతీయాలనుకున్నప్పుడు మన దృష్టి వీటి మీదే కేంద్రీకరించాలి. ఆల్వేస్ రిమెంబర్, ఎప్పుడూ ఎదుటివాడి చేయి తీసుకోవడానికే ప్రయత్నించు, అంతేగాని నీ చేయి మాత్రం ఇవ్వకు. ట్రైనింగ్ ప్రారంభించవచ్చు. Is Mister Vijay. Lesson number two, remember always, తలదించినా చూపు మార్చకు, అన్ని వైపులా గమనిస్తూనే ఉండాలి. Be alert and watchful. Try to understand. Start please.
Vijay, నువ్వు స్పెషల్ బ్రాంచ్ ఫైటర్వి కాదు, స్ట్రీట్ ఫైటర్ కూడా కాలేవు. నీ గుళ్ళు రివాల్వర్లు అయిపోయేంత వరకు నిన్ను ఎదుటివాడు రెచ్చగొడుతూనే ఉంటాడు, అసహాయత నటిస్తూనే ఉంటాడు. నువ్వు రెచ్చిపోయావో చచ్చిపోతావు, జాగ్రత్త. Duck walk, crawl, come on, get in, come out, come out, quick, eat man eat. పేరంటానికి వచ్చాను అనుకుంటున్నావా? మూడు నిమిషాలు టైం ఇస్తున్నాను. Come on, eat. Bearer, I'm proud of you my boy. Vijay, ఇవాళతో నీ ట్రైనింగ్ పూర్తయింది. ఇది కేవలం నీ ఓర్పుకు పరీక్ష. I'm proud of you. Come on.
Congratulations Vijay. ఇంత తక్కువ కాలంలో మా ట్రైనింగ్ పూర్తి చేసిన వాడివి నువ్వు ఒక్కడివే. ఈ క్షణం నుండి నువ్వు ఒంటరి వాడివి. నీకు మాకు సంబంధం ఉన్నట్లు ఎవరికీ తెలియకూడదు. ముఖ్యంగా అక్కడి పోలీస్ డిపార్ట్మెంట్కి. శత్రువులెవరో మిత్రులెవరో తెలియని పరిస్థితి. నిన్ను చంపడానికి నీకు తెలియకుండా నీ శత్రువు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాడు. అంచేత నీ బుద్ధే నీ కవచం, సమయస్ఫూర్తే నీ ఆయుధం, ఉపాయాలే తుపాకీ గుళ్ళు. నువ్వు నిన్ను నీ నీడనే కాదు, చివరికి నన్ను కూడా నమ్మొద్దు.
Great my boy, simply great.
Thank you sir.
Excellent. నీకు ఫ్లైట్కి టైం అయింది. ఇదిగో air ticket. Hotel Sky Glow room number seventy సెవెన్లో మన ఏజెంట్ ఆనందరావు ఉంటాడు. అతన్ని కాంటాక్ట్ చేయి, మిగతా వివరాలు చెప్తాడు.
కార్యం సాధించిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.
Well said my boy. ప్రస్తుతం ఈ చేతిని పనికి రాకుండా చేశావు.
Sorry sir.
Wish you all the best.
Thank you, thank you very much. Bye
Kill him. విమానాశ్రయం దాటి ఆ విజయ్ కాలు బయట పెట్టకూడదు. వాడెక్కడే చావాలి. గో.
sir.
Roger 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 Roger, come in. Vijay speaking.
Chief here, chief here.
Sir, ఇక్కడ మన ఆఫీసర్ని చంపేశారు. అతని దగ్గర ఏం ఆచూకీ దొరకలేదు.
I'm sorry about our man. Vijay, గది శుభ్రం చేసే ఏర్పాట్లు నేను చూస్తాను. నువ్వు మాత్రం మకా మరో చోటికి మార్చేసి.
Okay okay sir.
Over.
Yes,
G D one two three నుంచి మాట్లాడుతున్నాను సార్. ఇన్స్పెక్టర్ శ్రీధర్ దారి కాచాడు. పిల్ల కూలీలు వ్యాన్ రావడానికి వీలు లేకుండా పోతుంది సార్.
వ్యాన్ డ్రైవరు మిగతా వాళ్ళు కులాసానా?
డాడీ.
సరే, ఇక్కడ సంగతి నేను చూసుకుంటాను. ముందు వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేయించండి, నేను వచ్చాక చెప్తాను. ఓవర్.
ఏమిటి డాడీ
ఆ ఏదో యాక్సిడెంట్ అమ్మా.
అది? హెడ్ ఫోన్స్ పెట్టుకునేంత రహస్యమా?
<laughs> మా వృత్తి ఉద్యోగాలు అలాంటివమ్మా. నువ్వు కన్న కూతురు అయినా నిన్ను నమ్మను. నిన్నేమిటి, నన్ను నేనే నమ్మను. ఈ చేయి చేసింది ఈ చేతికి తెలియకూడదు.
వస్తాను daddy. By the by, I'm taking your car. Okay.
Okay
Good morning sir.
Sridhar, come in side. నువ్వు ఒక strict and duty conscious officer అనుకున్నాను. రక్షక భటాధికారిగా నిష్పక్షపాతంగా ప్రవర్తిస్తావు అనుకున్నాను. డిస్ట్రిక్ట్ లో అరాచకం ప్రబలిపోతుందంటే ఎందుకు పోదు? నా కింద పనిచేసే వాళ్లే నన్ను వెన్నుపోటు పొడుస్తుంటే నేను మాత్రం లా అండ్ ఆర్డర్ ఎలా కాపాడగలను?
సార్, మీరు అనేది నన్ను గురించా?
నిన్ను గురించి కాదు, ఆ విజయ్ కుమార్ గురించి.
మా విజయ్ గురించా?
మా విజయ్, మా విజయ్. మిస్టర్ శ్రీధర్, యూనిఫామ్ లో ఉన్నంత వరకు నీకు నాకు మరెవరికి మా అనేది లేదు.
నిన్ను కన్న తల్లిదండ్రులైనా సరే, నువ్వు కన్న బిడ్డలైనా సరే తప్పు చేసినప్పుడు దండించడం మన బాధ్యత, కర్తవ్యం. అందుకే గవర్నమెంట్ మిమ్మల్ని సెలెక్ట్ చేసింది, ట్రైనింగ్ ఇచ్చింది, జీతాలు ఇచ్చి పోషిస్తోంది.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఆ Vijay Kumar law abiding citizen sir. న్యాయానికి చట్టానికి విరుద్ధంగా ఏ పని చేయడు.
చేయడు అంత నమ్మకం ఉందే నీకు అతని మీద? అదే విజయ్ కుమార్ నిన్న రాత్రి స్కై గ్లో హోటల్లో ఎంత గొడవ చేశాడో నీకు తెలుసా? రెండు కూలీలు జరిగినాయి అక్కడ. ఆ విజయ్ కుమారే ఆ కూలీలకు కారణమన్న అనుమానం.
సార్
అనుమానం అన్నాను. It's my suspicion only. Nobody is guilty unless proved beyond doubt. I know that. వెళ్ళు, ఆఫీస్ అవర్స్ అయ్యేలోగా ఆ విజయ్ కుమార్ తీసుకొచ్చి నా ముందు ప్రొడ్యూస్ చేయి.
సార్ మా విజయ్ చాలా
I say it's an order. Go and arrest him.
Yes sir.
రా బావ, కూర్చో.
మర్యాదలకేం గాని ముందు నాకు ఈ విషయం చెప్పు. హోటల్ స్కై గ్లోలో నువ్వు రూమ్ బుక్ చేసుకున్నావు. ఆ గదిలో రెండు శవాలు దొరికాయి. ఆ హత్యలకు నీకు ఉన్న సంబంధం ఏమిటి?
సారీ బావ, ఈ ప్రశ్న మాత్రం నా దగ్గర నుంచి సమాధానం రాదు.
ఏ ఎందుకు రాదు?
రాదంటే
విజయ్, నువ్వు చెప్పకపోయినా మా డిపార్ట్మెంట్కి అంతా తెలుసు.
డిపార్ట్మెంట్? <laughs> అసలు మీ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో తెలుసుకో. ముందు మీ ఇంటి దొంగ నువ్వు పట్టుకో.
ఛీ! అబద్ధాలు కోరివి, కూని కోరివి, నువ్వు మా డిపార్ట్మెంట్ని వేలెత్తి చూపడమా?
నీ డిపార్ట్మెంట్ని కాదు, అందులో ఉన్న ఒక వ్యక్తిని, డిఎస్పి దుర్గారావుని. ముందు నువ్వు నోరు మూసుకుని నేను చెప్పేది విను. దుర్గారావు గారికి మా నాన్నగారికి ఎంత పరిచయం ఉందో నీకు తెలుసుగా. అలాగే ఆయన నన్ను బాగా ఎరుగునని కూడా నీకు తెలుసుగా. కానీ ఒకరోజు అరుణ్ నన్ను క్లబ్లో పరిచయం చేసినా ఆయన నన్ను గుర్తుపట్టలేదు. అందాక ఎందుకు, నీ పెళ్లికి వచ్చినప్పుడు ఆయనకు మాకు ఏమి పరిచయం లేనట్టు, అసలు ఏమి సంబంధం లేనట్టు ప్రవర్తించాడు. దీన్ని బట్టి చూస్తే ఈ దుర్గారావు అసలు డిఎస్పి దుర్గారావు కాదన్న అనుమానం.
షరా, ఈ కట్టుకథలు చెప్పి నువ్వు తప్పించుకోలేవు. మర్యాదగా నా వెంటరా, లేకపోతే చేతులకు బేడీలు వేసి తీసుకువెళ్లాల్సి వస్తుంది.
అంటే
You are under arrest.
you can't.
Arrest him!
వాళ్ళను కొట్టినట్టే నిన్ను చిత్త కొట్టగలను, కానీ నువ్వు బావు అయిపోయావు. అందుకని నిన్ను కొట్టలేను. అంత మాత్రం చేత నీకు లొంగిపోతాను అనుకో.